ఒకానొక అడవిలో ఓ పెద్ద చెట్టుపై రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకుని జీవిస్తున్నాయి. అదే చెట్టుపై కాకి జంట కూడా గూడు కట్టుకుని నివాసం ఉంటున్నారు. అయితే మిగతా పక్షులకు ఆ కాకి జంట గూడు నచ్చలేదు. అందులో పుల్లలన్నీ చిందరవందరగా చికాగ్గా ఉన్నాయని, కావు కావు అనే కర్ణ కఠోరమైన అరుపు కూడా భరించలేమని వాటితో స్నేహం చేయడానికి ఇష్టపడలేదు. దాంతో ఆ కాకుల జంట చాలా బాధపడిపోయింది.
ఏమండి, మనం ఇక్కడ ఉండటం ఎవ్వరికీ ఇష్టం లేదు, అందుకే హేళన చేసి మాట్లాడుతున్నారు.
గౌరవం లేని చోట ఉండడం కంటే వేరే చోట వెతుకుతూ వెళ్ళిపోవడమే మంచిది. పద.
ఇక అక్కడ ఉండలేక ఎగురుకుంటూ వెళ్ళిపోయాయి. అడవి పక్కనే ఉన్న వజ్రపుకొండ అనే ఊరికి వలస వెళ్లిపోయిందా జంట. అక్కడ ఓ పూరి గుడిసె ఉంది. దాని పక్కనే ఓ పెద్ద చెట్టు కూడా ఉంది. కాకులు రెండు ఆ చెట్టుపై చేరి పుల్లా పుడకలన్నీ ఏరి ఓ చిన్న గూడు కట్టుకున్నాయి. ఆ చెట్టు మీద అప్పటికే చిలుకలు, పిచ్చుకలు, కొంగలు, కోయలలు నివాసం ఉంటున్నాయి. ఈ కొత్త జంటను పలకరించ
ఎక్కడి నుంచి వచ్చారు?
అని అడిగాయి. ఆ మాత్రం దానికే కాకులు బోలెడు సంబరపడిపోయాయి. అసలు విషయం చెబితే ఇవి కూడా తమతో మాట్లాడవని భయపడి
ఊరు చూడడానికి వచ్చాం.
కొద్ది రోజులు ఉండి వెళ్తాం
అని చెప్పాయి. ఆ చెట్టు కింద పూరి గుడిసెలో ఓ ముసలి అవ్వ ఉండేది. ఆమె రోజు అన్నం తినగానే మిగిలిన మెతుకులు మురికి కాలువలో పోయకుండా చెట్టు కింద విసిరేది. కొన్ని పక్షులు వచ్చి ఆ మెతుకులు ఏరుకుని తినేవి. కాకుల జంట కూడా ఆహారం దొరికినప్పుడల్లా ఆ మెతుకులు తినేవి. దాంతో కాకులకు ఆ ముసలమ్మ తెగ నచ్చేసింది. రోజు ఆమె గొప్పదనం గురించి చెప్పుకునేవి. ముసలమ్మ నిత్యం కర్రపుల్లలు ఏరుకుని వచ్చి వంట చేయడం చూశాయా కాకులు. ఓ రోజు ముసలి అవ్వ జ్వరంతో బాధపడుతూ కర్రపుల్లలు తెచ్చుకోలేదు. వంట చేయడానికి కర్రపుల్లలు లేక దిగాలుగా కూర్చుని ఉన్న ముసలమ్మను చూసిందా కాకి జంట.
ఏమండి, పాపం ముసలి అవ్వకు ఆరోగ్యం బాగోనట్టుంది, ఏం తినలేదనుకుంటా బాధగా కూర్చుంది.
అవును, పద, వెళ్ళి కొన్ని పొలాలు తెచ్చే.
వెంటనే అవి ఎగురుకుంటూ వెళ్లి అడవిలో ఎండు పుల్లలు ఏరి నోటితో కరుచుకుని వచ్చి ముసలమ్మ దగ్గర వేశాయి. ఇలా చాలాసార్లు తిరిగి తిరిగి బోలెడు పుల్లలు తెచ్చిపెట్టాయి. అది చూసి ముసలమ్మ చాలా సంతోషించింది. నెమ్మదిగా లేచి వంట చేసుకుని తిని కొన్ని మెతుకులు ప్రేమగా వాటికి వేసింది. ఆ తర్వాత కాకి జంట ఊళ్ళోకి వెళ్లి మందు బిళ్ళలు కొని తెచ్చి ముసలి అవ్వకు ఇచ్చింది. మందులు వేసుకున్న ముసలమ్మ మర్నాటికే మామూలుగా అయింది. కాకి జంట చేసిన సహాయం చూసి మిగిలిన పక్షులు వాటి మంచితనం, సహాయ గుణాన్ని ఎంతో మెచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి వాటితో మరింత స్నేహభావంతో మెలగసా. దీంతో కాకులు ఎంతో ఆనందించాయి.
ఏమండి, మనం ఉన్న చోటు మనకు సంతోషాన్ని ఇవ్వనప్పుడు మనకు ఆనందాన్ని ఇచ్చే చోటు మరో చోట తప్పకుండా ఉంటుందని ఎక్కడో చదివాను. అది నిజమైంది.
ఒక అడవిలో చాలా పొడుగు కాళ్ల గల మూడు పులులు ఉండేవి. వాటి పేర్లు పులిరాం, పులిశ్యాం, పులిభీం. పైగా అడవి ధర్మం ప్రకారం చిన్న పెద్ద తేడా లేకుండా ఒకదానిపై మరొకటి దాడి చేసుకోకుండా జంతువులు పక్షులన్నీ కలిసిమెలిసి జీవించేవి. ఈ పొడుగు కాళ్ల పులులను చూసి జంతువులు పక్షులు అప్పుడప్పుడు హేళన చేస్తూ ఉండేవి.
ఓ మామా, వీళ్ళు అడవిలో వాకింగ్ చేస్తున్నారా లేక ఫ్యాషన్ షోలో ర్యాంప్ వాక్ చేస్తున్నారా?
అసలు అడవిలో కాళ్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొహాలు ఎక్కడో పైనే ఆకాశంలో ఉన్నాయి.
ఇవి పులులా లేక పులి డ్రెస్సులో వచ్చిన జిరాఫీలా?
ఒక్కో పులి కాళ్ళు చూస్తే నా మెడ నొప్పి పెడుతుంది.
ఆ మాటలు విని పులులు పైకి నవ్వుతున్నట్టు నటించినా లోపల చాలా బాధపడ్డాయి. తరువాత మూడు పులులు ఓ చోటకు చేరి తమ తమ కష్టాలు చెప్పుకున్నాయి. ఒరే శ్యామ్, ఈ పొడుగు కాళ్ల వల్ల నాకు రోజు చెట్లు తగులుతున్నాయి. వేగంగా పరిగెత్తలేకపోతున్నాను. ఒరే భీం, నన్ను కొంగ ఏదో విషయం చెప్పాలని పిలిచింది. నేను క్రిందకి దిగాలంటే రెండు నిమిషాల సమయం పడుతుంది. అంతలో అది వెళ్ళిపోయింది. ఒరే రామ్, నిన్ననే నా కాళ్ల క్రింద ఎలుక దాక్కుంది. తరువాత చాలాసేపు నా క్రింద పిల్లి ఎలుకలు దాగుడు మూతలు ఆడుకున్నాయి. జంతువులు పక్షులు తమ కాళ్లను చూసి నవ్వుతారే తప్ప తమ బాధ వాటికి అర్థం కాదని బాధపడ్డాయి. ఒకరోజు అడవిలో పెద్ద వాన కురిసింది. దాంతో భారీ వరద వచ్చింది. అడవంతా నీరు పారుతూ ఉంది. జంతువులు పక్షులు భయంతో పరుగులు తీస్తున్నాయి. కొన్ని నీటి మధ్యలో ఉన్న చెట్ల కొమ్మల మీద చిక్కుకున్నాయి.
ఒరే, ఏ వాగా వంకో తెగినట్టుంది. అందరూ సురక్షిత ప్రదేశానికి వెళ్ళిపోండి.
నీళ్లు విపరీతంగా వచ్చేస్తున్నాయి. ఎవరైనా నాకు సహాయం చేయండి.
మా ఇంట్లోకి నీళ్లు వచ్చేసాయి. ఎవరైనా మమ్మల్ని తీసుకెళ్ళండి.
నా గూడు కొట్టుకుపోతుంది. నన్నెవరు తీసుకెళ్తారు?
వెంటనే ముగ్గురు పొడుగు కాళ్ల పులులు రంగంలోకి దిగాయి. ఒక్కొక్కరు నా మెడ మీద ఎక్కండి, నేనింకా ఎత్తుకెళ్ళగలను. పక్షుల గూళ్ళు నా తలపై పెట్టండి. ఈ ఎత్తు మీకు రక్షణగా మారుతుంది. త్వరగా రండి రండి, ఆహారపు మూటలుంటే నా పైన పడేయండి. తినడానికి తిండి కావాలి కదా. అలా మూడు పులులు కలిసి జంతువులు పక్షులు వాటి గూళ్లను సురక్షిత ప్రాంతానికి తరలించాయి. మరుసటి రోజుకి వాన వరద తగ్గాయి. జంతువులు పక్షులు ఒకచోట గుమిగూడి మాట్లాడుకోసాగాయి.
అయ్యో, మనం ఇంతకాలం పొడవు కాళ్ళను చూసి ఎగతాళి చేశాం. కానీ ఇప్పుడు అవే మన ప్రాణాలు నిలబెట్టాయి.
ఆ మాటలు విన్న ముగ్గురు పులులు తమ మిత్రుల్లో మార్పు రావడంతో చాలా సంతోషించాయి. ప్రత్యేకతలను విమర్శించే బదులు వాటిని అర్థం చేసుకోవాలి. ఒక్కో వ్యక్తి శక్తి ఒక్కో సమయానికి సేవగా మారుతుంది.
ఒక అడవిలో కోతి ఒకటి ఉండేది. అది చాలా తుంటరి అల్లరి కోతి. అది ఎప్పుడూ ఎవరికీ సాయపడేది కాదు. ఒకసారి ఆ కోతి మామిడి చెట్టు మీద గంతులు వేస్తుంటే అక్కడికి కుందేలు ఒకటి వచ్చింది.
కోతి బావా కోతి బావా, చాలా ఆకలిగా ఉంది, నాకు మామిడి పండు ఇయ్యవా?
అబ్బా ఆశ, నేను ఇవ్వను. పండు కావాలంటే చెట్టెక్కి కోసుకో.
నాకు చెట్టు ఎక్కడం వస్తే నిన్నెందుకు అడుగుతాను?
చెట్టు ఎక్కడో రాకుంటే పస్తులు పడుకో, అంతేగాని నేను మాత్రం సాయం చేయను. పోపో ఇక్కడ నుండి.
అబ్బో బడాయి, దీన్ని కాలెరగపోను
అని తిట్టుకుంటూ కుందేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. మళ్ళీ ఒకసారి కోతి దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు వెళ్తే ఒక చిన్న చీమ నదీ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంది.
కోతి బావా కోతి బావా, నన్ను కాపాడవా?
నేను నిన్ను ఎలా కాపాడను?
ఏ ఆకో కర్ర ముక్కో విసురు, దాని మీదకెక్కి ఒడ్డుకు చేరిపోతాను.
అబ్బో, ఐడియాలు బానే ఉన్నాయి, కానీ ఈత నేర్చుకుని చావచ్చుగా.
నా చావేదో నేను చస్తాను, కాని నిన్ను అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ.
చీమ కోతిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంది. అలా కోతి గురించి తెలుసు కాబట్టి అడవిలోని పక్షులు జంతువులు దానిని ఎప్పుడూ సాయం అడిగేవి కాదు. ఒకసారి చిట్టి అనే కొంగ వేటగాడి వలలో చిక్కుకుపోయింది. ఆ సమయంలో వేటగాడు అక్కడ లేకపోవడంతో మిగతా కొంగలు దాన్ని ఎలాగైనా కాపాడాలని ఆ వలను కొరకడానికి ప్రయత్నించాయి. కానీ ప్రయోజనం లేకుండా పోయింది.
మిత్రమా, ఈ వలను కొరకడం నా వల్ల కావడం లేదు. సమయానికి ఎలుక కూడా అందుబాటులో లేదు. నిన్ను ఎలా తప్పించాలో అర్థం కావడం లేదు
అంటూ కంగారు పడ్డాయి మిగతా కొంగలు.
ఇలాంటి సందర్భాల్లోనే ధైర్యంగా ఉండాలి. మీరేం భయపడకండి, బయటపడడానికి ఏదో ఒక దారి దొరుకుతుంది
అంది చిట్టి. అప్పుడే అటుగా బడాయి కోతి వస్తూ కనిపించింది.
అదిగో ఆ కోతి ఇటువైపే వస్తుంది, దాన్ని సాయం అడుగుదాం. ఆ కోతి చాలా తింగరది, ఎవ్వరికీ సహాయం చేయదు. ప్రయత్నమైతే చేద్దాం, సాయం అందకపోతే వేరే దారి చూసుకుందాం.
అలాగేనంటూ మిగిలిన కొంగలు మౌనంగా ఉన్నాయి. చిట్టి చాలా తెలివైనదేమో వేగంగా ఒక ఆలోచన చేసింది. దగ్గరకు వచ్చాక కోతితో ఇలా అంది.
కోతి బావా కోతి బావా, ఈ వల చాలా బరువుగా ఉంది, దీన్ని ఎవ్వరూ ఎత్తలేరు, చివరికి నువ్వు కూడా.
దాంతో కోతికి కోపం వచ్చింది. అహం దెబ్బతింది. పంతం రెట్టింపైంది.
ఏ పిల్లపక్షి, నా వల్ల సాధ్యం కానిది ఏదీ లేదు. నేను ఈ వలను ఎత్తలేకపోవడం ఏంటి? నేనేంటో చూపిస్తాను చూడు.
అంటూ వలను ఆలవోకగా తీసి పక్కన పడేసింది.
దాంతో చిట్టి కొంగ తుర్రున ఎగిరి చెట్టు మీద వాలి,
నీ సాయానికి ధన్యవాదాలు కోతి బావా, నిజంగానే నువ్వు బలశాలివి.
అని చెప్పింది. ఆదమరిచి అనవసరంగా దానికి సాయం చేసినందుకు తొంటరి కోతి నాలికరుచుకుంది. ఆపదలో కంగారు పడకుండా సమయస్ఫూర్తితో ప్రాణాలు దక్కించుకున్న చిట్టిని మిగతా కొంగలన్నీ అభినందించాయి. ఒక అడవిలో ఓ తెలివైన కొంగ ఉండేది. దాని పేరు కొంగమ్మ. అది వంటలు బాగా చేసేది. రుచిగా వండుకుని ఆనందంగా తిని తన గూటిలో హాయిగా నిద్రపోయేది. కాని ఉన్నట్టుండి దానికో కష్టం వచ్చి పడింది. అదేమిటంటే, మొన్నటి నుంచి ప్రతిరోజు ఒక బంధువు వచ్చి దాని ముంగిట్లో వాలిపోసాగాడు. రావడమేగాక దానిని హాయిగా తిననీయకుండా ఇబ్బంది కూడా కలిగించసాగాడు. చూద్దాం మరి ఆ తెలివైన కొంగ ఏం చేసిందో. పిచ్చుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
ఓ కొంగ సోదరి, ఆహా, నీ ఇల్లు ఎంత అందంగా ఉందో. నీ చేతి వంట స్మెల్ మా ఇంటి వరకు వచ్చేస్తుంది.
ఓ బాగుంది. అసలు నేను వాడే నీళ్లు మా ఊరి నానమ్మ కాలువ నీళ్లు. అల్లం మిరియాలు అన్నీ పాతకాలపు గింజలతో చేసినవి.
అలాగా? అయితే ఒకసారి రుచి చూసేద్దాం. వాసనే కలవర పెడుతుంది.
ఓకే, కానీ మా ఊర్లో అలాంటి వంటలు తినాలంటే ముందు తల క్రిందకి కాలు పైకి పెట్టి కొండపైకి ఎగురుకుంటూ వెళ్ళాలి. వెళ్తావా?
అమ్మో, అలా రివర్స్ లో ఎగరడం నాకు రాదే.
మరి ఇంకెందుకు ఎక్కడే ఉన్నావు? ముందు వెళ్ళి రివర్స్లో ఎగరడం ప్రాక్టీస్ చేసుకో పో. ఆ తర్వాత రా, ఇష్టం వచ్చినంత తిందు.
కొంగ పిచ్చుకకి ఊరిలో ఉన్న ఒక పాత సంప్రదాయం అంటూ చెప్పి పంపేసింది. అలా మొదటి బంధువు బాధ తప్పింది. రెండవ రోజు చిలుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
హాయ్ బ్యూటిఫుల్ కొంగమ్మ, నిన్ను చూడగానే నాకు అందమైన హంసే గుర్తుకొస్తుంది. ఎంత బాగున్నావో.
ఈ చిలుక మాటలతోనే మంత్రం వేసేలా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
కొంగమ్మ, నాకు కాస్త నీ వంట రుచి చూడాలని ఉంది. ఏదైనా కొంచెం పెట్టవు?
మా ఊర్లో అలా రుచి చూడాలంటే ఒక్క నియమం ఉంది. అదేంటంటే నీ గొంతుతో కోయిలు మెచ్చినట్టు ఒక పాట పాడాలి.
పాట? ఏ పాట?
లాహిరి లాహిరి లాహిరిలో పాత పాట.
అబ్బో, ఆ పాట నాకు రాదు. నేను ఇంతవరకు పాత పాటలే వినలేదు. నేను జస్ట్ రింగా రింగా లాంటి మోడర్న్ పాటలే పాడగలను.
అయితే నీ మోడర్న్ ఆకలిని మోడర్న్ దారిలో తీర్చుకో బావా. నాకైతే పాత పాటే బాగా నచ్చుతుంది. పాత పాటలు నేర్చుకుంటారా, కమ్మగా తిందువు గాని.
చిలుక మోడర్న్ మేనరిజంతో వచ్చింది. కానీ కొంగ ఓల్డ్ స్కూల్ స్టైల్లో దాన్ని పంపించేసింది.
మూడవ రోజు కాకి ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
కొంగమ్మ, నీ బిర్యానీ వాసన అడవి మొత్తం అదరగొట్టేస్తుంది. నాకు కాస్త ఇవ్వవా?
ఇవ్వకుండా ఉంటాను, పైగా నీలాంటి అందమైన కాకి అడిగినప్పుడు. కానీ మా ఊరిలో ఒక చిన్న పద్ధతి ఉంది. ముందుగా ఒక్కసారి దిమ్మెల మీద పాదముద్ర వేసి మూడు సార్లు కొంగ దేవత అని గట్టిగా అరిచి మొక్కుతారు.
వింతగా ఉందే, ఆ పద్ధతి ఏంటి?
అది మా ఊరిలో వాస్తు మంత్రము. దాన్ని చేయకపోతే భోజనం తిన్న వాళ్ళకి కడుపు నొప్పి వస్తుంది. ఆ తర్వాత దాన్ని తగ్గించడం ఎవరి వల్ల కాదు.
అమ్మో, నాకు కడుపు నొప్పి అంటే చాలా భయం. వస్తాను మరి, నన్ను వదిలే.
అలా తెలివైన కొంగ మూడో రోజు తన దగ్గరకు వచ్చిన బంధువుని బుద్ధిగా పంపించేసింది. కొంగమ్మ అమాయకురాలేం కాదు. సహనం, తెలివి, సరదా అనే మూడింటి కలయిక. ఈ రోజుల్లో మనకు ఇలా ఇబ్బందులు ఎదురైతే కొంగమ్మలా మంచి మాట కొంచెం మస్కా కొట్టి సమస్య నుండి బయటపడవచ్చు. చేటు తెచ్చే స్నేహితులు. ఒక అడవిలో ఒక దుప్పికి జబ్బు చేసింది. అది బాగా నీరసించి ఇక ఎక్కువ కదలలేని పరిస్థితికి వచ్చింది. తను కోలుకోవడానికి ఇంకా కొంతకాలం పడుతుంది. అప్పటి వరకు గడ్డి కోసం నడవలేని ఆ దుప్పి కాస్త గడ్డి ఎక్కువగా ఉన్న చోటు వెతుక్కుని అక్కడే విశ్రాంతి తీసుకుంటూ ఉంది. దుప్పికి అనారోగ్యంగా ఉందని క్రమంగా అడవంతా తెలిసిపోయింది. జబ్బుతో విశ్రాంతి తీసుకుంటున్న దుప్పిని పలకరించిపోదామని అడవిలోని మిగిలిన దుప్పులు రాసాగాయి. తన కోసం దుప్పులు వచ్చినందుకు జబ్బుపడ్డ దుప్పికి చాలా ఆనందం కలిగింది.
నా మీద వీటన్నింటికీ ఇంత ప్రేమ ఉందా
అని ఆశ్చర్యపోయింది. చూడడానికి వచ్చిన దుప్పులు పలకరింపులు అయిపోయాక ఆ పరిసరాలు చూసి ఆశ్చర్యపోయాయి. అంతా పచ్చగా గడ్డితో కలకలలాడుతోంది. వెంటనే అవి గడ్డిమేసి అక్కడి నుండి వెళ్ళిపోయాయి. అలా వెళ్లిన దుప్పులు జబ్బుపడ్డ దుప్పి విషయంతో పాటు,
ఇదిగో నా మిత్రుడు జబ్బు పడితే చూడ్డానికి వెళ్ళాను. అక్కడ బోలెడు గడ్డి ఉంది. ఆ లేత గడ్డి తింటుంటే ఆహా ఎంత రుచిగా ఉందో. నీవు కూడా అటుగా వెళ్ళి నాలుగు పలకరింపు మాటలు మాట్లాడి కావలసినంత తిని రాకూడదు
అంటూ గడ్డి విషయం కూడా వేరే దుప్పులకు చెప్పాయి. గడ్డి దండిగా ఉందన్న విషయం తెలియగానే దుప్పులు గుంపులు గుంపులుగా వచ్చి పలకరింపులు అయ్యాక గడ్డి తినడం ప్రారంభించాయి. విశ్రాంతి తీసుకుంటున్న దుప్పి ఇదంతా చూసి కంగారు పడింది.
నేనెవరో తెలియనివి కూడా పలకరింపు పేరుతో వచ్చి కావలసినంత గడ్డి అడ్డదిడ్డంగా తినేస్తున్నాయి. అలా అయితే నేను కోలుకునే లోపలే గడ్డంతా అయిపోతుంది. అప్పుడు నా పరిస్థితి ఏంటి
అని బాధపడింది.
కాని ఏం లాభం, మరునాటికే అక్కడ ఉన్న గడ్డిని మొత్తం తినేశాయవి. ఇక చేసేది లేక పాపం ఆ జబ్బు పడిన దుప్పి నడవలేని పరిస్థితిలో అవస్థలు పడుతూ మరొక చోటును వెతుక్కుంది. అయితే ఈసారి మాత్రం తను ఎక్కడ ఉన్నది ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆలోచన లోపించిన స్నేహితులు శత్రువుల కంటే ఎక్కువ ప్రమాదం. కుందేలును కాపాడిన పావురాలు. ఒక అడవిలో ఒక కుందేలు పిల్ల ఉండేది. అది చాలా మంచిది. చేతనైనంత వరకు ఇతరులకు సహాయపడటమే గాని ఎప్పుడూ ఎవరి గురించి చెడుగా ఆలోచించేది కాదు. ఒకసారి ఒక మేక అనారోగ్యంతో తిండి లేక పడి ఉంటే కుందేలు దాని దగ్గరకు వెళ్ళి,
బాధపడకు మిత్రమా, నేను నీకు మేత తెచ్చిస్తాను
అని చెప్పి గడ్డిని ఈడ్చుకుని వచ్చి దానికి బోలెడు మేత వేసింది. ఆ మేతను ఎంతో తృప్తిగా తిన్నది మేక
నీకు ఆరోగ్యం కుదుటపడే వరకు నేనే ఆహారం తెస్తాను, నీవేం దిగులు చెందవద్దు
అని ధైర్యం కూడా చెప్పింది. ఇంకోసారి గాడిద కాలిలో ముళ్ళు గుచ్చుకుని అది నడవలేక అవస్థలు పడుతూ ఉంటే,
నీవు కాసేపు కదలకుండా బాధను ఓర్చుకో, నేను నెమ్మదిగా తీసేస్తాను
అని ఆ కుందేలు తన పదునైన దంతాలతో గాడిద కాలులో గుచ్చుకున్న ముళ్ళును తీసేసింది. ఆ తర్వాత గాడిద హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. మరొకసారి ఒక కాకి రెక్కలకు దెబ్బ తగిలి నేల మీద పడిపోగా కుందేలు వెళ్లి ఆకులు తెచ్చి పసరు పిండి గాయానికి రాసి అది తగ్గే వరకు సపర్యలు చేసింది.
ఇక నీవు మునుపటిలా ఆనందంగా ఎగరగలవు
అని సాగనంపింది. అలా ఆ కుందేలు పిల్ల తన కళ్ల ముందు ఎవరైనా ఆపదలో ఉంటే చాలు క్షణం కూడా ఆలోచించకుండా సహాయం చేసేది. ఆ తర్వాత ఒకనాడు రెండు వేటకుక్కలు కుందేలును తరమసాగాయి. కుందేలు ప్రాణభయంతో తనను తాను రక్షించుకునేందుకు పరుగులు పెట్టసాగింది. ఇంతలో మేక కనిపించడంతో,
నేను ఆపదలో ఉన్నాను, నన్ను రక్షించు మిత్రమా
అని అడిగింది.
ఇప్పుడు కుదరదు, నాకు చాలా పనుంది.
అని వెళ్ళిపోయింది మేక. వేటకుక్కలు వెంబడిస్తుండడంతో పరుగులు పెడుతున్న కుందేలుకు తర్వాత గాడిద కనిపించింది.
మిత్రమా, ఆ కుక్కల బారి నుండి నన్ను కాపాడవా
అని అభ్యర్థించింది.
అమ్మో, నేనిప్పుడు చాలా బరువులు మోయాలి.
అని తన దారిన తాను వెళ్ళిపోయింది గాడిద. బండ మీద కూర్చుని ఇదంతా గమనించిన కాకి అయితే తన వైపుకే వస్తున్న కుందేలు పిల్లను చూసి
అమ్మా, అది ఇటే వస్తుంది
అనుకుని తనెక్కడ సహాయం చేయవలసి వస్తుందోనని ముందే గాలిలోకి ఎగిరిపోయింది.
పాపం ఆ కుందేలు పిల్లకు అలా తన నుంచి సాయం పొందిన వారెవ్వరూ సహాయపడలేదు. అయితే ఆకాశంలో ఎగురుకుంటూ వెళుతున్న జంట పావురాలు ఆపదలో ఉన్న కుందేలును గమనించాయి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా అవి రెండు చెట్టుపైన ఖాళీగా ఉన్న గూడును తమ భుజాలపై వేసుకుని వేగంగా కుందేలు దగ్గర వాలి గూడుపైకి వచ్చేయమని అరిచాయి. వెంటనే గూడు మీదకి ఎగిరి కూర్చున్న కుందేలును వేటకుక్కల బారి నుండి రక్షించి ఎగురుకుంటూ దూరంగా తీసుకుని వెళ్లి దింపాయి. తనను కాపాడిన ఆ జంట పావురాలకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుందా కుందేలు. ఈ ఘటనతో ఇతరులకు సహాయం చేయడమే కాదు, సహాయం పొందిన వాళ్ళు అవసరంలో ఆదుకుంటారా లేదా అనేది గమనించడమూ అవసరమే అన్న సత్యాన్ని గ్రహించింది ఆ కుందేలు పిల్ల. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలో ఆదుకునేవారే నిజమైన మిత్రులు.